అందాల నటి సంయుక్త మీనన్ నగరంలో సందడి చేశారు. ఏఎస్ రావు నగర్లోని సాకేత్ మెయిన్ రోడ్లో భవానీనగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన నీలాంబరి సిల్క్స్ తొలి షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా అందాల నటి సంయుక్త మీనన్, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డిలు హాజరై ప్రారంభించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా నటి సంయుక్త మీనన్ మాట్లాడుతూ చేతితో చేసిన పట్టు చీరల కాలానుగుణంగా ఆకర్షణ కలిగి ఉంటాయన్నారు. పట్టు చీరలు ప్రతి స్త్రీ వార్డురోబ్లో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటాయి. వేడుకల కోసం వ్యక్తిగతంగా సాంప్రదాయ చీరలను ధరించడం ఇష్టపడతారన్నారు. ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ వ్యాపారంలో బాగా రాణించి ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని లక్ష్మారెడ్డి ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నీలాంబరి సిల్క్ వ్యవస్థాపకులు బొజ్జా పురుషోత్తం మాట్లాడుతూ స్వచ్ఛమైన చేనేత పట్టు పరిశ్రమలతో 25 సంవత్సరాల అనుభవం ఉందన్నారు. ఆ అనుభవంతోనే ఎల్లప్పుడూ నాణ్యత, ప్రామాణికత, వైవిధ్యంపైనే దృష్టి కేంద్రీకరించామని తెలిపారు. మన దేశ చారిత్రక, సాంస్కృతిక సంప్రదాయాలను పరిరక్షించడంలో తమ బ్రాండు నిబద్ధతను కలిగి ఉందన్నారు. కంచి, బనారస్, పైతాని, గద్వాల్, మంగళగిరి, వెంకటగిరి, నారాయణపేట పట్టు చీరల అద్భుతమైన శ్రేణిని నాణ్యమైన, మన్నికైన పట్టు చీరల మా షోరూంలో వినియోగదారులకు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ సందర్భంగా అందాల తార సంయుక్త మీనన్ కళ్ల ముందు కనపడడంతో అభిమానుల ఆనందం అవధులు దాటింది. హర్షధ్వానాలతో, కేరింతలతో ఆమెకు స్వాగతం పలికారు.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఏఎస్ రావు నగర్లో ఉన్న జనాలందరూ నీలాంబరి సిల్క్స్కి ఒక పెద్ద సపోర్ట్ ఇచ్చేసేయండి. వాళ్ళ ఫస్ట్ షోరూమ్ అనమాట. 20 ఇయర్స్గా ఆన్లైన్లో ఎక్స్పీరియన్స్ తోటి ఇప్పుడు ఒక ఫిజికల్ షోరూమ్ పెట్టేసి, it's big showroom అండి. ఇంట్లో
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పురుషోత్తం గారు అండ్ ఫ్యామిలీకి ఒక పెద్ద విషెస్ చెప్తున్నాం. ఎందుకంటే ఒక చిన్న ప్లేస్ నుంచి ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసి అక్కడ 20 years, 25 years of experience తోటి ఇక్కడ ఇంత పెద్ద షోరూమ్ ఇనాగ్రేషన్ చేయాలంటే ఆ జర్నీ ఏంటో we can only imagine. So ఇది ఒక స్టార్టింగ్ అని నేను చెప్తున్నా. ఇక్కడ నుంచి మీరు ఇంకా పైకి రావాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ డ్రీమ్ ఏంటో నాకు తెలీదు, కానీ ఇది ఫస్ట్ షోరూమ్, ఇది ఇనాగ్రేషన్ చేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక బ్రాండ్ని మొదలు పెట్టడం అది it's an auspicious. So మీరు ఇంకా ఒక 10 ఇయర్స్ లేకపోతే ఒక 5 ఇయర్స్లో ఇంకా 50 షోరూమ్ అట్లా I want you to grow. All the best.
ప్యూర్ ఫ్యాన్సీ పట్టు, అన్ని వెరైటీ టైప్ ఆఫ్ శారీస్ మా దగ్గర ఉంటాయి. తప్పకుండా విచ్చేసేయండి. నీలాంబరి సిల్క్స్, ఏఎస్ రావు నగర్. టూ ఫ్యాన్సీ కంచిపట్టు, గద్వాలు అండ్ లైట్ వెయిట్ పట్టు, fancy all type of saris available ఉంటాయి. ప్రైజెస్ మీకు 500 to 1.5 lakh దాకా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఓపెనింగ్ ఆఫర్స్ టు మీకు ఎవ్రీ 10,000 పర్చేజ్ చేస్తే 3,300 శారీ గిఫ్ట్. ఎవ్రీ శారీస్ మీద మీకు 20 నుంచి 50% ఆఫ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
నా దగ్గర ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఏఎస్ రావు నగర్లో తెరిచినందుకు చాలా హ్యాపీ అండ్ గర్వపడుతున్నాను. ముఖ్యంగా నీలాంబరి సిల్క్స్ ఫస్ట్ షోరూమ్ ఇట్లాంటి ఇండియా లెవెల్లో రావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలంగాణ నుంచి కానీ ఆంధ్ర నుంచి కానీ చెన్నైకి చాలా మంది బట్టలు తీసుకొని వెళ్తూ ఉంటారు. మ్యారేజ్లు కానీ ఏ ఫంక్షన్స్ అయినా అక్కడ పోతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు మీరందరూ కూడా చాలా షోరూమ్స్ ఇక్కడ వస్తున్నాయి కాబట్టి మేము అక్కడ పోకుండా జరుగుతూ ఉంది. ఇంకా ఇట్లాంటి షాప్స్ ఎన్నో రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
నీలాంబరి సిల్క్స్ అనే ఒక గొప్ప వస్త్రాలయాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. నిజంగా ఇది మాకు కూడా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మా ఇంటి పక్కనే ఈరోజు ఈ ప్రాంతానికి వచ్చి మేము పర్చేసింగ్కి వచ్చే అవకాశం కూడా మాకు కల్పించినందుకు ముఖ్యంగా నీలాంబరి సిల్క్స్ వారిని అభినందిస్తూ.